ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజుల్లో ఆ స్వర్ణాంధ్ర సంకల్పం అనే పేరుతో అధికారులు పల్లె బాట పట్టబోతున్నారు. అది కూడా మామూలు అధికారులు కాదు, సివిల్ సర్వీసెస్ లో ఉండే అధికారులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, అలాగే ఐఆర్ఎస్ అధికారులు, వీళ్ళందరూ కూడా వాళ్ళతో పాటు కొన్ని శాఖలకు సంబంధించిన ఆ శాఖ అధిపతులు ఎవరైతే ఉంటారో విభాగాధిపతులు వాళ్ళని కూడా పంపిస్తున్నారు. అయితే ఆ ఇప్పుడు వీళ్ళు మొత్తం గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో, అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో, అలాగే ప్రజల దగ్గరికి కూడా వెళ్తారు. రెండు రాత్రులు మూడు పగళ్ళు అంట మొత్తం అక్కడ ఉండి నేరుగా అసలు ఏం జరుగుతోంది, అలాగే పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా, ఎలా అసలు ఏమన్నా లోపాలు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, సమస్యలు ఉన్నాయా, అలాగే అక్కడ ఆ అధికారులు అందరూ కూడా కింది స్థాయి అధికారులు ఎలా పనిచేస్తారు, ఇవన్నీ తెలుసుకుంటారు. ఇది స్వర్ణాంధ్రకి ఒక సంకల్పంగా ఇది ఉపయోగపడుతుంది అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టింది. దీనికోసం నాలుగు వందల మంది సివిల్ సర్వీసెస్ అధికారులు పంపిస్తున్నారు. కాకపోతే ఆ నిజంగా ప్రజా సమస్యల మీద దాన్ని పరిష్కరించడానికి ఏడాది కాలంలో ఒక రివ్యూగా ఈ కార్యక్రమాన్ని చూడాలా, లేదంటే ఒకప్పుడు స్పందన లాంటి కార్యక్రమాలు ఉండేవి, ఇప్పటికీ కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. ఆ స్పందనకి అంతగా స్పందన రాలేదు, అప్పుడు తీసేశారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ఎవరికి పెద్దగా ఉపయోగం లేదు. ఇప్పుడు నేరుగా అధికారులు వెళ్ళడం, ఇంతకు ముందు అయితే ఎమ్మెల్యేలు ఉంటారు, నియోజకవర్గ ఎమ్మెల్యేలు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు రాజకీయాలకు దూరంగా కంప్లీట్ గా దీన్ని ఎలాంటి రాజకీయ జోక్యం తావు లేకుండా ఈ నిర్ణయం తీసుకోవడం, దీని వెనక ఏం జరుగుతుంది, దీనివల్ల ఎంతవరకు ప్రయోజనం, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా ఈ కార్యక్రమం బాబు గారికి లేదంటే స్వర్ణాంధ్ర సంకల్పమా, లేదంటే అధికారులకి ఏమన్నా ఒక పరీక్ష అవుతుందా?
అంటే చంద్రబాబు గారికి ఒక పాలసీ తెలుసు, ఆయన రియల్ పొలిటీషియన్. పబ్లిక్తో ఎప్పుడూ ఇంటరాక్ట్ అవుతూ ఉండాలి. మనం ఓ పని చేసేసాం అని పబ్లిక్ని వదిలేయకూడదు. ఏదో ఒకటి పబ్లిక్లో ప్రభుత్వం ఎట్లొచ్చింది, ప్రభుత్వం ఎట్లా వస్తుంది, ఇలా తిరుగుతోంది, ఇలా జరుగుతోంది అని ఒక చర్చ నడుస్తుండాలి. అలా లేకపోతే రాజకీయం వలన నువ్వు ఎంత మంచి చేసినా ప్రయోజనం నెరవేరదు. దానికి సాక్ష్యం జగన్మోహన్ రెడ్డి. తను ఒక సిస్టమ్ని తయారు చేసేసాడు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. దాని ద్వారా చాలా పనులు జరిగిపోయినాయి.
అవును,
అసలు ఇంకా అడగాల్సిన పని ఏం లేదు కదా. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అడగాల్సిందేముంటుంది ఇక, లేకపోతే ఆ పైన వాళ్ళని అడగాల్సిందేముంది?
అంతే. అవును అవును
ఇక్కడే సమాధానం వచ్చేస్తుంది. అక్కడ హైరార్కీతో సంబంధం లేదు, ఇది జరిగిపోయింది, ఇది చరిత్ర.
లేదు.
బట్ ప్రభుత్వం వైపు నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలో, ఐఏఎస్లో, ఐపీఎస్లో జనంతో ఇంటరాక్ట్ కాలేదు.
అవును,
ఇదేదో ప్రభుత్వం అంటే వా వాలంటీరు, ప్రభుత్వం అంటే సచివాలయం, ఇదే అనే స్టేజీతో గడిచిపోయేటప్పటికి ప్రభుత్వం విలువ తెలియలే, ఇదంతా ప్రభుత్వం చేయించిందన్న విలువ తెలియలే.
అంతే.
కాబట్టి వాళ్ళు jagan పక్కన కూర్చోబెట్టారు.
అంటే ఒక అంటే ఒక గ్రామ పరిధిలో ఉన్న సామాన్య వ్యక్తికి అంతకు మించి ఇంకేం కావాలి సార్, ఇంకేం తెలియాలి?
కరెక్టే, మరి అట్లాంటి అందుకే కదా ఓడగొట్టారు. ఇక్కడ మనకేంటంటే పని చెయ్యడమే కాదు, చేస్తున్నామన్న ఫీలింగ్ కావాలి.
అవును.
న్యాయస్థానం ఆ మధ్యన ఒక కామెంట్ చేసింది, న్యాయం జరుగ జరపటమే కాదు, న్యాయం జరుగుతుందన్న ఫీలింగ్ జనానికి కలగాలి.
హ్మ్. హ్మ్.
అందుకోసమే అంత ఆర్గ్యుమెంట్. లేకపోతే కేసు చూడగానే జడ్జి గారికి తెలుసు అందులో ఏది రైట్ ఏది రాంగ్ అనేది, తీర్పు ఇచ్చి అవతల పడేయచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళ మాట అంతా వింటాడు పాపం ఆయన.
హ్మ్.
రోజుల తరబడి నిజంగా మనం ఓ ఓ గంట సేపు ఎవరిదన్నా సొల్లినాలంటేనే చిరాకు పుడుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఓ ఏంటంటో అర్థం పర్థం లేనటువంటి లింకులన్నీ పెట్టేసి బోల్డ్ అంత ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, రోజుల తరబడి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా విని ఇచ్చే తీర్పు చిన్న మొక్కే కదా.
హ్మ్.
కానీ దానికి ఎందుకు వింటున్నారు? న్యాయం జరిగింది, మా బాధ చెప్పుకున్నాం అన్నటువంటిది.
హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా నీ సమస్య ఇది పరిష్కారం కాదబ్బా, ఇది చెప్పేస్తే నచ్చదు, చూద్దాం, నువ్వు రావయ్యా ఇదేందో కనుక్కో, నువ్వు రావయ్యా ఇదేందో కనుక్కో.
అవును. హ్మ్. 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 హ్మ్.
అంత అయ్యాక అందరూ చెప్తున్నారమ్మా వల్ల కావట్లేదు, అయినా చూద్దాంలే అన్నప్పుడు ఏదో జరుగుతుందన్న ఆశ.
హ్మ్.
అంటే ఒక హోప్ని కల్పించాలి ప్రభుత్వం. ఇక్కడ ఆ హోప్ కల్పించడం అన్నటువంటి పాయింట్నే చంద్రబాబు గారు చేస్తారు. సమస్య పరిష్కారం అవుతుందా లేదా అనేది కాదు, ఏదో జరుగుతోంది, మన ఊరికి వచ్చారు, మన ఊళ్ళో ఏదో జరుగుతోంది, ఇలాగా ప్రచారం అనేటటువంటిది ఆయనకి ప్రయోజనమైంది గతంలో.
హ్మ్. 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 హ్మ్.
అదే ఇప్పుడు మళ్ళీ చేసేది. ఈ ఐఏఎస్లు ఐపీఎస్లకి వాస్తవంగా చంద్రబాబు గారి సంకల్పాన్ని గ్రహించి వీళ్ళు నిజాయితీగా పనిచేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
వాస్తవంగా హ్యూమన్ టచ్ కావాలి అడ్మినిస్ట్రేషన్ సర్వీసెస్కి, మానవతా దృక్పథం కావాలి, మానవత్వం అనేది వాళ్ళలో పరిడి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సమస్య పరిష్కారం సులభం.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులో మానవత్వం ఉంటే మూడొంతుల సమస్యలు పరిష్కారం అయిపోతాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇద్దరు కొట్టుకుంటున్నారు, స్థలం నాదని స్థలం నాదని, ఎంఆర్ఓకి తెలియదు అది ఎవరిదనేది, సింపుల్గా పరిష్కరించేయగలడు.
హ్మ్. హ్మ్. అదే కదా!
కానీ సాగతీస్తాడు, రోజుల తరబడి సాగతీస్తాడు, డబ్బు తింటాడా లేకపోతే కనుక అవతల వాళ్ళకి లొంగుతాడా భయపడతాడో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
అన్ని రకాలు ఉంటాయి ఇందులో.
హ్మ్.
చివరికి ఒకళ్ళకి అన్యాయం చేస్తున్నాడు, ధర్మం తప్పుతున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వాళ్ళ అతనిలో మానవత్వం ఉంటే ఏంటి పాపం వాళ్ళ భూమి నీళ్ళు లాక్కోవడం ఏంటి, ఏమా ఇది దుర్మార్గం అని చెప్పి పోలీసుని పిలిచి వీళ్ళని అరెస్ట్ చేస్తే అయిపోయాయి కదా.
హ్మ్. హ్మ్.
లేదా బెదిరించవచ్చు, ఏమయ్యా పోలీసులను పిలిపించాను, నువ్వు తప్పు నువ్వు ఒప్పుకుంటావా లేకపోతే నేను లోపల ఏమంటావంటే కంట్రోల్ అవుతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ పర్సన్ ఆస్తికి సంబంధించి తగాదా వచ్చిన పర్సన్ కోర్టుకు వెళ్ళినా ఫైనల్గా రిపోర్ట్ ఇవ్వాల్సింది ఎంఆర్ఓనే కదా.
హ్మ్.
ఆ ఎంఆర్ఓకి తెలుసు కదా అక్కడ.
అవునండి. మళ్ళీ ఇక్కడికే వస్తది. హ్మ్.
అట్లాంటప్పుడు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నాడు? అలాగే అలా పైన ఉన్నటువంటి కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఎందుకు న్యాయం చేయట్లేదు, సబ్ కలెక్టర్ ఎందుకు న్యాయం చేయట్లేదు, జా కలెక్టర్ ఎందుకు న్యాయం చేయట్లేదు అంటే మనకి ఆ ఏంది పొద్దు నుండి ఎన్ని లక్షల మంది సమస్యలు చూస్తాంలే అంటే ఒక మొనాటమే వచ్చేస్తుంది వాళ్ళకి.
అవును. హ్మ్.
వీళ్ళు కూడా చెప్తే వినరు.
హ్మ్.
కలెక్టర్ గారు చెప్పారంటే కరెక్ట్ అని వినరు.
హ్మ్.
ఇక దాని మీద ఇదిగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి హ్యూమన్ టచ్ నేర్పాలి ప్రభుత్వం.
అవును. హ్మ్. హ్మ్.
మానవతా సంబంధం కిందన, అయ్యా నీ దగ్గరకు ఒక మనిషి వచ్చాడంటే నువ్వు నియంతవి కాదు, లేదా నువ్వేమీ రాజువు కాదు, నువ్వు ఒక సేవకుడివి, నువ్వు జీతం తీసుకుంటుంది వాళ్ళందరూ కట్టే పన్నుల నుంచినే. కాబట్టి నీ దగ్గరకు వచ్చి వాళ్ళు అడిగారు, రోడ్డు అడిగారు, ఆప్షన్ ఏముందో చూడు.
హ్మ్.
నరేగా కింద కడతావా, లేకపోతే కనుక ఆర్ఎన్బి కింద కడతావా, సెంట్రల్ కింద కడతావా, ఏదో ఒకటి దానికి ఒక ఆప్షన్ చూడు. లేదంటే ముందు అర్జెంటుగా మట్టి రోడ్డు వేయిద్దామా, ఏదో ఒకటి.
అవును. హ్మ్.
అక్కడ అస్సలు ఇంటికి రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నోడికి అలాంటిది ఏదో ఒకటే ఇచ్చాలి అన్న దృక్పథం ఉంటే గిరిజనులు ఇవాళ ఇప్పటికి కూడా డోలీల బతుకులు ఎందుకు అవుతాయి?
అవును.
ఎన్ని వేల కోట్ల రూపాయల ఫండింగ్ ఉంది అక్కడ, ఎందుకు చేయకూడదు?
హ్మ్. అవును. హ్మ్.
చెయ్యం మనం. ఏంటి అంటే అధికార యంత్రాంగాలు గిరిగేసుకుంటారు. ఇంకోటి ఓవర్ పని చేసేస్తున్నాం ఓవర్ పని చేసేస్తున్నాం అనే ఫీలింగ్లో ఉంటారు.
హ్మ్.
ఈ పనిని స్వేచ్ఛగా కింద వాళ్ళతో చేపిస్తూ ముందుకు వెళ్ళటం అనేది జరగదు.
హ్మ్.
ఇప్పుడు అలాంటి వాళ్ళని జనం దగ్గరికి పంపిస్తున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
గతంలో జన్మభూములు శ్రమదానాలతో చేశారు ఆయన.
హ్మ్.
అయితే దానివల్ల ప్రజలకు ఒరిగిందా అంటే ఒక ఐదు నుంచి పది శాతం ప్రయోజనం నెరవేరుతుంది.
హ్మ్.
మిగతా తొంభై శాతం మందికి ఏదో ప్రయత్నిస్తున్నారులే కానీ అన్నటువంటి ఒక ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
అది కల్పించడమే ఇక్కడ దీంట్లో ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అంటే సాధక బాధకాలు వినడం వరకు ఉంటే ఇంకా ఐఏఎస్ స్థాయి అధికారులు అక్కడికి వెళ్ళి ఉపయోగం ఏముంటది? అలాగని స్పాట్ లెవెల్ డెసిషన్ తీసుకుంటారు. ఎందుకంటే మీరన్నట్టు సివిల్ సమస్యలే ఎక్కువ ఆహ్, వీళ్ళ ముందుకొచ్చే అవకాశం ఉంటది. ఆస్తి వివాదాలు, పక్కింట్లో మాది కలిసిపోయిందని, ఇదని, లేదంటే మాది అలాగైంది, ఇవే ఉంటాయి. నిజంగా ఆ రెవెన్యూ ఆఫీసర్స్ తలుచుకుంటే అవుతాయి అవి. కానీ అవి చెయ్యకే కదా ఇన్ని ఆహ్, పెండింగ్‌లో ఉండిపోయినాయి ఇప్పటి వరకు. అలాంటివి అవుతాయా దీని ద్వారా? పల్లెబాట ద్వారా?
నాకు తెలిసి ఈ కార్యక్రమం దానికి సంబంధించింది కాదు. అవి ఆల్రెడీ ఇప్పుడు కూడా ఏదో వారంలో ఒక రోజు పెడుతున్నారు కలెక్టర్లు వీళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్స్ తీసుకోవడం.
అవునవును. అవును.
అట్లాగే చివరికి ఇక్కడ పార్టీ ఆఫీసుల్లో కూడా పెట్టారు.
హ్మ్. అర్జీలు తీసుకుంటున్నారు. పెట్టారు. అవును.
అవన్నీ అక్కడికి వస్తున్నాయి,
లోక్ లోకేష్ గారు కూడా తీసుకుంటున్నారుగా చాలా వరకు ప్రజా దర్బార్ అని పెట్టి.
అందరూ తీసుకుంటున్నారు. బట్ మొదట్లో ఉన్న వాల్యూ పడిపోయింది, వీళ్ళకే చిరాకేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వస్తున్నాయన్నీ సివిల్ డిస్ప్యూట్స్, లేదంటే కనుక పక్కన ఉన్న వాళ్ళతో క్రిమినల్ గొడవలు, లేకపోతే పోలీసుల మీద నా కేసు తీసే మా మీద కేసు పెట్టారని అని ఇట్లాంటి అవి నడుస్తుంటే ఏం చేయాలో అర్థం కాదు.
అయ్యే వస్తాయి ఎక్కువ. అవును. అవును.
ఎందుకంటే వీళ్ళోళ్ళు వేధిస్తుంటారు కాబట్టి ఇక ఆ ఇష్యూ జాగ్రత్తగా పక్కకి తప్పించేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక అందుకని, ఎందుకంటే పార్టీ కార్యాలయం అయిపోయింది, ఆ టర్మ్ అయిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఏది ఎక్కడికక్కడ తీసుకోవడం, పార్టీ కార్యాలయాల దగ్గర తీసుకోవడం, ఇదంతా అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మళ్ళీ ప్రభుత్వం పనిచేయట్లేదనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
అందుకని మళ్ళీ మీ దగ్గరికే పంపించాను.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి ఈ నిద్రలో జరిగేది ఏంటంటే ఆ చుట్టుపక్కల ఊళ్ళోళ్ళు వచ్చి అక్కడ తమ రోడ్డు గురించినో, కాలువ గురించినో, ఇరిగేషన్ గురించినో ఇట్లాంటివి చెప్పుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాల్లో నిషేధిత భూములు ఉంటాయి, అట్లాంటివి ఆ ఏరియా ఏరియా సమస్యలు చెప్పుకుంటారు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
వాటికి పరిష్కారాలకు సంబంధించి ఆ కన్సర్న్ ఆఫీసర్లను కూడా అక్కడే ఉండమంటున్నారు కదా ఆ ఇతర డిపార్ట్మెంట్.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జిల్లా పరిషత్ భూమి ఉంటుంది, పట్టాలు ఇవ్వాల్సిన జిల్లా పరిషత్తు, ఇక్కడ రెవెన్యూ ఎంఆర్ఓని కానీ వీళ్ళని అడిగితే మాకు సంబంధం లేదంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కలెక్టర్ వెళ్ళి కూర్చున్నప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ కూడా, ఇదే జిల్లా పరిషత్ సంబంధించిన అధికారులు కూడా అక్కడికి వస్తారు కదా, ఏమో వాళ్ళకి పట్టాలు ఇవ్వడానికి మీకేంటి ప్రాబ్లం అంటే ఇంత ఖర్చు అవుతుందంటే ప్రభుత్వం లెక్కలో రాసి ఇచ్చేయండి అని చెప్పచ్చు ఈయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి పని చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు ఇక్కడ.
హుహు. సార్ వాస్తవానికి ఏదో లోపల మెడిసిన్ ఫార్ములా అదైనా కంపెనీ మారద్దన్నట్టు ఇంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వాలంటీరు సచివాలయ వ్యవస్థే కీలకంగా పాత్ర పోషించింది. ఎక్కడ ఎమ్మెల్యేలని మంత్రులు ఇన్వాల్వ్ కానివ్వలేదు అనేది కదా. ఇప్పుడు ఇక్కడ కూడా కాకపోతే ఇప్పుడు అక్కడ వాలంటీర్లు ఉంటే ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళు వెళ్తున్నారు నేరుగా. ఇక్కడ కూడా రాజకీయ నాయకులను కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరిని ఇన్వాల్వ్ కానివ్వట్లేదు. సేమ్ కాన్సెప్ట్ అవుతుంది కదా. ఇంకా మా ప్రాధాన్యత తగ్గింది అనేది ఈ ప్రభుత్వ హయాంలో కూడా ఆ ఫీలింగ్ రాదా ఇటువంటి కంటిన్యూ అయితే?
లేదు కదా, ఆల్రెడీ ఎమ్మెల్యేలకి వాళ్ళ ఇంట్లో ప్ర రోజు తీసుకోమని చెప్పారు కదా, ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు తీసుకుంటున్నారు.
ఉమ్.
అయితే ఎమ్మెల్యే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ తెలుగుదేశం వాళ్ళ వల్లే సమస్య వచ్చింది, లేదా జనసేన వల్ల బీజేపీ వల్ల సమస్య వచ్చింది.
ఉమ్.
ఆ రిప్రజెంటేషన్ వీళ్ళ ఇంటి దగ్గర తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తారా?
ఉమ్.
చేయలేరు కదా.
ఉమ్.
మరి ఆల్టర్నేటివ్ ఉండాలి కదా వాళ్ళకి.
ఆ రాజకీయ నేతలకు ఎమ్మెల్యేలకి రాజకీయ నాయకులు దూరంగా ఉండాలని చెప్పారు కదా రెండు రోజులు కూడా ఎక్కడి నుంచి.
నేను అనేది రోజు ఇళ్ళ దగ్గరికి వీళ్ళని తీసుకోమని చెప్పారండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పార్టీ కార్యాలయం దగ్గర ఎట్లయితే ప్రజా దర్బార్ పెట్టారో అట్లా ఇళ్ళ దగ్గర తీసుకోమన్నారు, ఆల్రెడీ ప్రజా దర్బార్లు పెట్టమన్నారు, అలా తీసుకుంటున్నారు.
ఆహా ఓకే ఓకే నియోజకవర్గాల్లో. ఉమ్. అవును అవును అవును.
కానీ అక్కడ కూటమి వాళ్లే తప్పు చేశారు.
ఉమ్, ఉమ్. ఉమ్.
మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? అధికారి దగ్గరికి వెళ్ళాలి.
అవును.
ఈ అధికారి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే ఏం చేస్తారు?
ఉమ్.
ఆ కింద ఉన్న సిబ్బంది ద్వారా కూటమి నేతలు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆపేస్తారు, రీచ్ కానీయకుండా.
ఉమ్.
వాళ్ళకి కూడా ఒక ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ అక్కడ.
ఉమ్. ఉమ్.
అయ్యా మీ దగ్గరికి చాలాసార్లు వచ్చామే, మమ్మల్ని రానీలేదు, వాళ్ళు ఇట్ట మమ్మల్ని ఏదిస్తున్నారయ్యా అని చెప్పి చెప్పుకోవడానికి ఒక చాయిస్.
ఉమ్.
ఇది ఒక ఐదు శాతం ప్రయోజనం ఉంటుంది, పది శాతం ప్రయోజనం ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బట్ అది కూడా మీకు మేము చేస్తున్నాం అని చెప్పేటటువంటి ఒక ప్రయత్నం.
ఉమ్. అంటే బాబు గారి మార్క్ ఇది కూడా ఒక రకంగా మార్క్ లో భాగంగా ఇది పెట్టుకోవడం.
అంటే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే బాబు గారిది రాజకీయమే తింటారు, రాజకీయమే తాగుతారు, రాజకీయమే చేస్తారు. ఆయన
ఉమ్.
పబ్లిక్ ఏదో జరుగుతుందన్న ఒక ఫీలింగ్ కల్పిస్తారు. ఫైనల్గా ఏమీ జరగకపోయినా ఏదో జరిగింది అన్నటువంటి ఫీలింగ్ కల్పించగలరు ఆయన.
అవును. అంటే హడావుడైతే ఉంటది కంటిన్యూగా.
ఇప్పుడు సంక్షేమ పథకాల గురించి చర్చ పక్కెళ్ళిపోతుందిగా. ఇప్పుడు అక్కడ సంక్షేమ పథకాలు అడుగుతారా?
అదే కదా. ఉమ్.
కలెక్టర్ని అడిగారు అనుకోండి, ప్రభుత్వం చూస్తుందమ్మా అంటారు.
ఉమ్. ఉమ్.
దీన్ని ఎప్పుడు ఇది సక్సెస్ అవుతుందంటే, అంటే ఇది ప్రజలకు ప్రయోజనం అవుతుందంటే, ఈ కార్యక్రమాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపించి మీరు ఏ గొడవలు పెట్టుకోవద్దు, ఏ ధర్నాలు చేయొద్దు, ఏ రాస్తారోకోలు చేయొద్దు, చక్కగా రిప్రజెంటేషన్స్ పట్టుకెళ్ళి ఈ ఐఏఎస్లు మీ దగ్గరికి నిద్రకు వచ్చినప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వమని ప్రతి పూట ప్రతి ప్రతి గంట ఒక్కొక్క టీం వెళ్ళి, అయ్యా మాకు పెన్షన్ రావట్లేదు అయ్యా, అయ్యా మాకు పెన్షన్లు పీకేశారయ్యా, అయ్యా మాకు అమ్మఒడి కావాలయ్యా, తల్లికి వందనం కావాలయ్యా, ఇట్లాగా పూటకు ఒక్కొక్క రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఉమ్. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
తిట్టద్దు, కొట్టద్దు, అరవద్దు, నినాదాలు కూడా వద్దు, బాధ్యతాయుతంగా రిప్రజెంటేషన్ ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చి అయ్యా సంక్షేమ పథకాలు ఆగిపోయినాయ్యా, సూపర్ సిక్స్ ఇప్పించండి అయ్యా అని అడగండి అని వీళ్ళు పిలిపించారనుకోండి, అప్పుడు దీని టెంపర్ ఏంటో తెలుసుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాటికి వీళ్ళేం సమాధానం చెప్తారు?
అవును. అవును.
ప్రభుత్వం చూస్తుందంటారా లేదా ఇస్తామంటారా, ఎప్పుడు ఇస్తామంటారు,
యెస్. హ్మ్. అంటే వీళ్ళే ప్రభుత్వం గదా! ఇంక ప్ర హ్మ్.
అది తెలుసుద్ది అప్పుడు.
హ్మ్. వీళ్ళే ప్రభుత్వ అధికారులు. వీ వీళ్ళే ఫైనల్ ఒక రకంగా. ఆహ్, సివిల్ సర్వీస్.
స్ట్రాటజీ అదే ఎత్తు.
హ్మ్.
వీళ్ళు వేస్తున్న ఎత్తు ఏంటంటే సంక్షేమ పథకాల నుంచి చర్చ పక్కకి వెళ్ళడానికి ఓ స్ట్రాటజిక్ వ్యూహం పన్నారు.
అంటే అందుకే ఆ ఎమ్మెల్యేలని మంత్రులు కూడా పంపట్లేదా?
అది అంతే కదా.
అధికారులను పంపించేస్తున్నారు తెలివిగా. అంటే ఒకటి సార్, గ్రౌండ్ లెవెల్ ఎలా ఉంటదంటే సార్, నేను కూడా మొత్తం స్టేట్ అంతా తిరిగాను ఒక టైంలో. మనం మామూలుగా మీడియా అని చెప్పి మైక్ పట్టుకుని వెళ్ళినా వాళ్ళు ముందు అడిగేది ఒకటే, మాకు పథకం రావట్లేదమ్మా, నాలుగైదు నెలల నుంచి డబ్బు, ఈ డబ్బులు రావట్లేదమ్మా, మీరు ఏమన్నా చెప్తారా, మీరు ఏమన్నా ఇలా అడిగేస్తారు ముందు ఎవరైనా వస్తున్నారంటే. అక్కడ వచ్చింది ఐఏఎస్ అధికారా, ఐపీఎస్ఆ, లేదంటే ఎమ్మెల్యేనా, లేదంటే ఒక మీడియా ప్రతినిధి అనేది కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళకి సమస్య ఉంటే ముందు చెప్పేసుకోవాలనుకుంటారు. ఖచ్చితంగా వీళ్ళకి కూడా రేపు పొద్దున్న అదే వస్తే, ఎందుకంటే ఏడాది అయింది ఇప్పటికే ఆ గ్యాస్ గురించి ఆ డబ్బులే రావట్లేదని చాలా మంది అడుగుతున్నారు. ఈ ఇప్పుడు ఈ అధికారుల దగ్గర కూడా అదే వస్తే వీళ్ళు ఏం సమాధానం చెప్పాలి? అదొక పరీక్ష అవుదా వీళ్ళకి?
అదే కదా ప్రభుత్వానికి కావాల్సింది కూడా. అంటే ఇప్పుడు నీకు కోపం వచ్చింది, నీకు రాలేదు, గ్యాస్ రాలేదు, ఉన్న పెన్షన్ పోయింది, రేషన్ కార్డు పోయింది, చాలా సమస్యలు పాలవుతున్నావు, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి, అల్లాడుతున్నావు.
ఉమ్. అవును. ఉమ్.
ఆ టైంలో కడుపులో రగిలిపోతూ ఉంటుంది.
ఉమ్.
అలాగే వదిలేస్తే బరస్ట్ అయ్యి ఎలక్షన్లో అప్పుడు దెబ్బ అవుతుంది.
అవును.
అదే అధికారం వచ్చినప్పుడు నీ ఆక్రోశం అంతా వెలగక్కేసావు.
ఉమ్. అవును.
వాళ్ళు వింటారు, ఓకే లేదమ్మా మాట్లాడదాం, let us do అనేసి వెళ్ళిపోతారు.
ఉమ్. ఉమ్. అంతే. ఉమ్.
నీ కడుపు మంట తీరింది కదా, మానసిక స్వాంతన చేకూరింది కదా.
ఉమ్. ఉమ్.
అది డెమోక్రసీలో ఒక పార్ట్ అనమాట. సంతృప్తి పరచలేనప్పుడు సంతుష్టీకరించటం అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది
అంటే ఒక రకంగా ఫీడ్బ్యాక్ కూడా వెళ్తుందా బాబు గారికి అసలు ఇవి అధికారుల ద్వారా ఏం జరుగుతుంది అనేది పల్లెపాటి ద్వారా
ఎందుకు తెలియదు ఫీడ్బ్యాక్? ఇప్పుడు బాబు గారికి తెలియదా? ఆయన తెలియకుండా ఉంటే గవర్నమెంటే కాదు అసలు నన్ను అడిగితే.
ఏడాదిలో?
ఫీడ్బ్యాక్ ఎందుకు ఉండదు?
ఉమ్.
కాకపోతే పాలసీ ఒకటి, jagan పాలసీ సంక్షేమం ఫస్ట్, డెవలప్మెంట్ సెకండ్.
ఉమ్.
వీళ్ళు డెవలప్మెంట్ ఫస్ట్, సంక్షేమం సెకండ్, సింపుల్ ఇంతే.
ఉమ్.
ఇక్కడ పబ్లిక్ ఏది యాక్సెప్ట్ చేస్తారంటే సంక్షేమం ఇచ్చినోడిని ఓడగొట్టారు, డెవలప్మెంట్ అన్న ఈయన గెలిపించారు, కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్కి తేల్చాల్సిందే తప్పించి ఈలోపు ఎవరి వాదన వాళ్ళదే.
ఉమ్. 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 అంటే దీ దీని ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ ద్వారా నిర్ణయం మార్చుకుంటారా చంద్రబాబు గారు?
ఏముండదు. ఈ ఫీడ్బ్యాక్ ఆయనకి లేకపోలేదు అని చెప్తున్నా.
ఉమ్. ఆహా. ఉమ్.
ఆ ఫీడ్బ్యాక్ కారణంగానే ఇది పెడుతున్నారు, అట్టించి డైవర్ట్ అవ్వడానికి అంతే.
అంతే. ఉమ్.
ఉమ్, ఏదో మేము అందుబాటులో ఉన్నాం, మేము చూస్తాం చేస్తాం అని చెప్పడానికి అంతే. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ఆ స్వర్ణాంధ్రకి ఒక సంకల్పం. దీని ద్వారా ఇప్పుడు నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటే ఇలా నేరుగా ఇళ్ళకి వెళ్ళడం, ఐఏఎస్ అధికారులు వీళ్ళందరూ కూడా ఐపీఎస్ అధికారులు, సివిల్ సర్వీసెస్ లో ఉన్న అధికారులు వెళ్తున్నారు. మరి ఏం జరుగుద్ది అంటే మూడు రోజులు అయితే ప్రజలతోనే ఉండబోతున్నారు, వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోబోతున్నారు. మరి పరిష్కరిస్తారా లేదంటే తెలుసుకుని మాత్రమే వస్తారా, సాధక బాధక బాధకాలు తెలుసుకోవడానికి మాత్రమే అనేది ఇది చెప్తున్నారు. స్పాట్ లో పరిష్కరిస్తే ఓకే, చాలా హ్యాపీ, అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. లేదు వినొచ్చేస్తే మాత్రం ఇంకా అది స్వర్ణాంధ్ర సంకల్పానికి సాధనకి సంకల్పం అవుతుందా లేదా అనేది ఇంకా అప్పుడే చూడాలి.